Sir good morning sir, నాకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి కొన్ని స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి, కొంచెం ప్రొవైడ్ చేస్తారా?
అవునా, నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నానమ్మా, మళ్ళీ రా.
సో మీరు కూడా ఇలాగ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ కానీ లేక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కీమ్స్ కానీ తెలుసుకోవాలని చెప్పి మీ గవర్నమెంట్ ఆఫీస్లో మళ్ళీ తిరగ అవసరం లేదు. నేను చెప్పే చిన్న ట్రిక్ ఉపయోగించండి. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఎన్నో ప్రతి ఒక్క స్కీమ్ గురించి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క స్కీమ్ గురించి డీటెయిల్గా మీరు తెలుసుకోవచ్చు. నేను ఒక వెబ్సైట్ కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మనకి సంబంధించి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో స్కీమ్స్ మొత్తం డీటెయిల్స్ అన్నీ మనకి అక్కడ ప్రొవైడ్ చేస్తారు. అండ్ అక్కడ నుంచి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. దీన్ని యూజ్ చేసుకుని మనకి తెలవని గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే ఇన్కమ్ మనకి చాలా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి గవర్నమెంట్ దగ్గర నుంచి చాలా అమౌంట్ అయితే వస్తుంది. సో దీన్ని యూజ్ చేసుకుని చాలా అమౌంట్ అయితే మనం గ్రాప్ చేసుకోవచ్చు. సో తక్షణమే వెబ్సైట్లోకి వెళ్ళండి, మీకు సంబంధించి ఆఫర్లు ఏవైతే ఉన్నాయో, స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సెర్చ్ చేసుకోండి. మీరు కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి అమౌంట్ పొందండి.
అవునా, నీకు ఇవన్నీ ఎలా తెలుసు?
నేను చైతన్య టెక్నిక్స్ ఫాలో అవుతాను. సో.